నమస్తే, welcome to PM7 Bhakti. దేవి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి? ఎన్ని రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి? ఆ నవరాత్రి ఉత్సవాల్లో అవతారాలు ఎన్ని ఉన్నాయి? అలాంటి విషయాలు మనం తెలుసుకోవడానికి మనం ఉన్నాము చేబిఎం కిరణ్ శర్మ గారి ముందు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గురుగారు, నవరాత్రులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి గురుగారు?
11 సంవత్సరాలకు ఒకసారి నవరాత్రులు తేడా వస్తుంటుంది బాగా. ఈ సంవత్సరంలో 11 రోజులు వచ్చాయి. అంటే గురుగారు గణపతి నవరాత్రులాగానే ఉందా అనవచ్చు. అసలు గణపతి నవరాత్రులకి అసలు శరన్నవరాత్రులకి ఎక్కడ సంబంధం ఉండదు. గణపతి నవరాత్రులు లేవు, ఏకరాత్రోత్సవం ఇద్దరు కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం. మనం మన ఛానల్లో లైవ్ కూడా ప్రోగ్రామ్ ఇచ్చాం, అందరికీ గణపతి పూజ కూడా ఇచ్చాం మనం. అలాగే నవరాత్రులు అనేవి శరన్నవరాత్రులు మాత్రమే ఉంటాయి. మనకి చైత్ర మాసంలో వచ్చేటువంటి శ్యామల నవరాత్రులు, ఈ ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి శరన్నవరాత్రులు. మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం, పరమ భయంకరమైన నిష్ఠా గరిష్టత ఉండాలి. అసలు దీక్ష అంటేనే అసలు చాలా పరమ నికృష్టమైనటువంటి, నికృష్టం అంటే ఏమిటి, ఇక మన వల్ల కాదురా బాబు ఈ దీక్ష చేయడం అనేటువంటి పూర్తి స్థాయిలో మన శ్రద్ధగా చేయాల్సిన ఉంటుంది. అంటే అటువంటి స్థితిలో అంటే పూర్తిగా మనం నిబద్ధతగా చేయాల్సినటువంటి వ్రతము దీక్ష అనేది ఈ యొక్క అమ్మవారి వ్రతం తప్ప నికృష్టం అంటే ఏదో తప్పుగా అనుకోని అవసరం లేదు.
లేదు.
అంటే పూర్తి స్థాయి మనల్ని మనము పూర్తిగా తగ్గించుకొని అమ్మవారి చరణాలు మాత్రమే మనకు శరణము అని చెప్పుకునేవే ఈ నవరాత్రులు. ఇది మనకి ఈసారి 11 వచ్చాయి. ఎందుకు వచ్చాయి అని అడిగితే ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి తిథి యొక్క దీర్ఘము, తిథి హ్రస్వం అంటారు. అంటే ఈ సంవత్సరంలో అంటే విశ్వావసునామ సంవత్సరంలో ఈ శరన్నవరాత్రి సమయంలో చవితి షష్ఠి వరకల్లా దాదాపుగా 4 రోజులు గడిచిపోయింది. చూడడానికి మరి 3 రోజులే ఉండాలిగా, కానీ 4 రోజులు గడిచిపోయింది. కాబట్టి చవితి పంచమి, పంచమి షష్ఠి కలిసిపోయినాయి. అంటే కాబట్టి ఏమైంది, అక్కడ తిథి 36 గంటలు వెళ్ళిపోయింది. ఒక తిథి 36 గంటలకు ఉంది, ఒక తిథి 28 గంటలు ఉంది, ఒక తిథి 22 గంటలకు వచ్చింది.
28 గంటలు.
కాబట్టి మనకు ఒక రోజు ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు పెరిగిపోయినాయి. అయితే ఎవ్రీ 11 ఇయర్ అంటే సంవత్సరాలకి ఈ యొక్క విధానంగా 11 రోజులు వచ్చేటుంటాయి. అంటే దసరా నవరాత్రులు కాస్త దసరాత్రుత్సవాలుగా మారుతుంది. ఈసారి అటువంటి దసరాత్రుత్సవాలు ప్రారంభమైనాయి. మనకి 22/9/2025 నుంచి సోమవారం నుంచి ప్రారంభమై 2/10/2025 వరకు ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయనే విషయాన్ని గుర్తించు.
మొదటి రోజు అమ్మవారి ప్రాముఖ్యత ఏంటి గురువు గారు? ఆ అవతారం పేరేంటి?
ఇక్కడ మనకి ముఖ్యంగా దసరా నవరాత్రుల్లో 9 అవతారాలతో పాటు ఈసారి ఒక ఎక్స్ట్రా ఒక అమ్మవారు వచ్చి జాయిన్ అయ్యారని చెప్పాం కదా మనం. సో ఇక్కడ మనకి ప్రతినిత్యం కూడా మొట్టమొదటి నుంచి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి రోజు Bala Tripura Sundari అవతారం, అమ్మవారిది Bala Tripura Sundari.
బాల
అయితే చాలా మందికి తెలిసిన విషయమే కానీ ఇది Vijayawada ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి అమ్మవారిని అనుసరిస్తూ మనం ఈ నవరాత్రులు చేస్తుంటాం. అంటే ఇంద్రకీలాద్రి అమ్మవారిని అనుసరించాలి మనం తెలుగు రాష్ట్రాలు అప్పటి నుంచి కూడా. అయితే మరి ఇంద్రకీలాద్రిలో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి మొట్టమొదటిగా కవచాలంకృత అంటే సువర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా చెప్పేవాడు, కనక దుర్గాదేవిగా. మరి ఈసారి అది పోయినసారి కూడా మారింది. ఈసారి నక్షత్ర ప్రకారంగా అమ్మవారిని మారుస్తూ వస్తున్నారు. అంటే మైసూరు సంబంధమైనటువంటి క్రియను వీళ్ళు కూడా పాటిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే కర్ణాటక ప్రాంతము శ్రీశైలం అంతా కూడా మనకి మైసూరు అమ్మవారి అంటే మైసూరు అమ్మవారి యొక్క ఉత్సవ తీరును అందరు పాటిస్తారు. ఇక్కడ తెలుగు రాష్ట్రాలు మాత్రం మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనకి ఈ ప్రాంతంలో విజయవాడ దుర్గం అని ఫాలో అవుతాం.
Vijayawada.
కానీ ఈసారి బాలా త్రిపుర సుందరి అవతారంగా అందరూ భావిస్తేస్తారు. అంటే నక్షత్ర ప్రకారం కావచ్చు, వారం వల్ల కావచ్చు, బాలా త్రిపుర సుందరిగా మొట్టమొదటి రోజున మనము సోమవారం రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అవతారంతో అమ్మవారిని అలంకారం చేసుకునే అవసరం. అటువంటి అవతారంలో మనం పూజించగలిగేటువంటి అవకాశాలు మనకు బాగా కనబడుతున్నాయి.
ఆ Bala Tripura Sundari Devi అమ్మవారి విశిష్టత ఏంటి గురువు గారు?
ఒకటి, ప్రతి అమ్మాయిలో కూడా అమ్మవారిని చూడడం. సనాతన ధర్మం అనేది మీకేదో ఉపన్యాసాలకు ఇవ్వడానికి మనం పాటించలేనటువంటి ధర్మం కాదు. సనాతన ధర్మంలో సువాసిని పూజ, వృద్ధుల పూజ అంటే ఆయి దంపతుల్లాగానే పెద్దగా అంటే ఏజ్లో ఉన్నటువంటి ఆయి దంపతుల్ని పెద్దవాళ్ళని పూజించమని చెప్పింది, మాతాపితలను పూజించమని చెప్పింది, సోదరుని పూజించమని. ఇప్పుడు మనం రేపు వచ్చేటువంటి దీపావళి తర్వాత వచ్చేటువంటి విధి ఒకటి ఉంటుంది, కార్తీక శుద్ధ విధియ, అది యమ విధి అంటారు దాన్ని. అంటే అక్కడ సోదరి చేత అన్నము తినాలి మనం, సోదరి వండిన అన్నము సోదరి చేత మనం అన్నం తినాలి, వండించుకొని తినాలి మనం. అలా తిన్నవాడికి, యమ విధిలో తిన్నవాడికి అకాల మరణం ఉండదు. అంటే ఇక్కడ చెల్లెని పూజించమని చెప్పింది, అంటే చెల్లెలు ప్రేమగా ఉండని చెప్పింది, తల్లిదండ్రులు పూజించమని చెప్పింది. అలాగే బాలికలు అన్నటువంటి వాళ్ళని ఇప్పుడున్నటువంటి నికృష్టపు విధవలు కొంతమంది వయసు ఎటువంటి తేడా లేకుండా అత్యాచారం చేసినటువంటి దుర్మార్గులకి ఈ విషయం గమనించండి కొద్దిగా. మనం సనాధర్మంలో 3 ఏళ్ల పిల్ల నుంచి 8 ఏళ్ల పిల్ల వరకు కూడా మనం పూజించాలి. కాళ్ళు కడిగి పారాణి పెట్టి బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా భావించి అమ్మాయి కాళ్ళ మీద పువ్వులు వేసి అక్షతలు వేసి అమ్మవారి రూపంలో అష్టోత్తరం చెప్పి అమ్మాయికి ధూపము దీపము స్వీట్ కూడా అమ్మాయికి నోట్లో పెట్టి నైవేద్యం పెట్టి అలా పూజించమని చెప్పింది నా సనాతన ధర్మం. కానీ ఇతర ధర్మాల్లో ఇతర మతాల్లో అలాంటి పూజ ఎక్కడ ఉన్నాయి? పెళ్ళాన్ని చెల్లెలుగా చూస్తాడు, చెల్లెని పెళ్ళాలుగా చూస్తాడు, ఇలాంటివి కూడా ఉన్నాయి. సరే, అప్రస్తుతం అయిపోకపోయినా నా ధర్మం గురించి గొప్పగా చెప్పుకోవాలిగా, నా ఉన్న ధర్మాన్ని గురించి నిజం చెప్పుకోవాలిగా. కాబట్టి అటువంటి తత్వంలో చిన్న పిల్లల్ని కూడా మన దేవతలుగా పూజించగలిగేటువంటి ఏకైకమైనటువంటి నవరాత్రోత్సవాల్లో ఈ యొక్క మొట్టమొదటి రోజున మనకి బాలికలని, చిన్న వాళ్ళని, పిల్లల్ని అంటే 8 సంవత్సరాలు కూడా పిల్లల్ని మన అమ్మవారికి పూజించడమే విశిష్టత ఈరోజు. అలా అమ్మవారిని పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందుకోమని స్పష్టంగా చెప్పబడుతోంది. అంటే ఇక్కడ అలంకారాలు అంటే ఒకే రకమైన అలంకారమా, ఎటువంటి చీరలు పెట్టాలనే విషయంలో ఇక్కడ అమ్మవారికి తెలుపు గోధుమ వర్ణము, అలాగే మనకి పసుపు వర్ణము కలిగినటువంటి వస్త్రము అమ్మవారికి ధరింపజేయవచ్చును. కొంతమంది ఎరుపు వర్ణము ఉన్నటువంటి వస్త్రం కూడా కడుతూ ఉంటారు. కానీ లేలేత పసుపు కానీ లేలేత గోధుమ వర్ణమాన్ని అమ్మవారికి చీరగా కట్టేసి అలంకారం చేసుకుంటే చాలా మంచిదని చెప్పబడుతోంది.
ఇంకా ఆభరణాలు అయితే ఏమన్నా?
ఒకటి ఇక్కడ మంచి ప్రశ్న, ఎవరు అడగని ప్రశ్న మీరు అడుగుతున్నారు, ఆభరణాలు. ఇక్కడ అమ్మవారికి మరకతం అంటే చాలా ఇష్టం. ఈ బాలా త్రిపుర సుందరికి మరకతము అంటే చాలా ఇష్టం. అంటే మీరు పిల్లల్లో చూడండి, 9 రత్నాలు పెడితే వాళ్ళు రెడ్ అవి తీసుకోరు, గ్రీన్ స్టోన్ ఎక్కువ తీసుకుంటారు. చిన్నపిల్లలు బాగా గుర్తుపెట్టుకోండి, అంటే గ్రీన్ ఎక్కువ ఇష్టపడతారు వాళ్ళు. కాబట్టి మరకతం ఇక్కడ అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మరకతాన్ని అమ్మవారికి మనం ఆభరణంగా పెట్టే ప్రయత్నం చేయవచ్చు.
అలాగే నైవేద్యాల విషయానికి వస్తే ఈ Bala Tripura Sundari అమ్మవారికి నైవేద్యం ఏది నివేదించవచ్చు?
తీపి పదార్థాలు, వెన్న ముద్దలు అంటే పిల్లలకి ఇష్టమైన పదార్థం. చాలా మంది అనుకుంటారు పిల్లలకి దధ్యోదనం ఇష్టం అనుకుంటారు. పిల్లలు దధ్యోదనం ఇష్టపడరు, పెరుగన్నం ఇష్టపడరు. ఏమైనా సరే వాళ్ళకి చాక్లెట్లు, స్వీట్ పదార్థాలు, మళ్ళీ రవ్వ కేసరి ఇష్టం ఉండదు. డిఫరెంట్ ఉండేటువంటి పదార్థం బాగా తింటారు. పాల మీద చేసినటువంటి అవి కానివ్వండి, పాలకోవా కానివ్వండి, తర్వాత మనకి రసగుల్లా లాంటివి కానివ్వండి, ఇవన్నీ పిల్లలకి ఇష్టమైన పదార్థ తీపి పదార్థాలని అమ్మవారికి నివేదన చేస్తూ, పెద్దవాళ్ళకి కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థం చిత్రాన్నం, అంటే చింతపండుతో చేసినటువంటి పులిహోర కానీ అమ్మవారికి పెట్టడం, దధ్యోదనం పెరుగన్నం కూడా అమ్మవారికి నివేదన చేయడం చాలా విశేషంగా చెప్పబడుతోంది.
చూశారు కదండి, మొదటి రోజు Bala Tripura Sundari Devi అవతారం గురించి, అమ్మవారిని ఎలా అలంకరించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాల నివేదనగా ఇవ్వాలి, అలాగే అమ్మవారి కృపా కటాక్షాలు మీకు వర్తించాలని కోరుకుంటూ నమస్తే.
దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త. ఈ శ్లోకం బాగా జపం చేసుకోండి, మీరందరూ కూడా జపం చేయండి, తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అంటే ఏదైతే మాటలు తడబడుతున్నాయో, ఏదైతే బుద్ధిలోకి అందకుండా ఉంటుందో, ఇవన్నీ కూడా మీకు ఈ శ్లోకం ద్వారా మీ చైతన్య బుద్ధి స్థితి బాగా ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క మాటల తడబడేటువంటి విధానం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. తప్పకుండా జపం చేయండి. దుర్గే స్మృతా హరసి భీతి మశేష జంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్ర చిత్త.